రెడ్డి అండి. నేను ఇక్కడ ఆ, అరుంధతి మెడికల్ కాలేజీలో కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అండ్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను.
ఓకే, సో ఈ అరుంధతి హాస్పిటల్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఆ, అరుంధతి హాస్పిటల్ క్యాటరింగ్ అంటే లాట్ ఆఫ్ పేషెంట్స్ని బాగా we are managing very well and బాగా అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్నాయి మనకి ఇక్కడంతా. అండ్ ఇంకొకటి ఏమంటే ఇక్కడ అడ్మిషన్ కానీ, సెకండ్ వచ్చి ఇన్వెస్టిగేషన్ కానీ వేటికి ఛార్జెస్ లేవు. ఆ, చిన్న ఫీవర్ నుంచి మొదలు పెట్టుకొని హార్ట్ స్టంట్స్ కానీ బైపాస్ సర్జరీస్ కానీ అన్నీ ఫ్రీగానే జరుగుతున్నాయి. సో అండ్ రిజల్ట్స్ కూడా చాలా బాగుంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా కార్డియాలజీ డిపార్ట్మెంట్లో తీసుకుంటే నియర్లీ ఫిఫ్టీ ప్రొసీజర్స్ వరకు పర్ మంత్ చేస్తున్నాము. స్టంట్స్ అన్నీ మొత్తం ఫ్రీగానే జరుగుతున్నాయి.
సో ఎందుకు ఫ్రీ సర్వీసెస్ అంటే ఎందుకు ఎందుకు ఫ్రీ సర్వీసెస్ జరుగుతున్నాయి ఇక్కడ?
ఆ, అంటే ఆ, డ- రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ మదర్కి ఇచ్చిన ఒక what you say ఒక మాట ప్రకారం ఆయన పేషెంట్స్కి సర్వ్ చేసుకుంటూ ఆ, ఆ మాట గురించి ఆయన కంప్లీట్గా సర్వీస్ చేస్తున్నారు. అంటే సర్వీస్ అని చెప్పి అక్కడ ఏదో పేషెంట్కి నెగ్లిజెన్స్ అట్లాంటిదంతా ఏం లేదు. ఎవ్రీథింగ్ హై ఎండ్ మిషన్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఎవ్రీథింగ్ మంచి బ్రాండెడ్ యాంటీబయాటిక్స్ అన్నీ ఇవే వాడుతున్నామండి ఇక్కడ.
సో ఇంకోటి, ఇప్పుడు మర్రి రాజశేఖర్ గారు సర్వీసెస్ చేస్తున్నారు సో పబ్లిక్కి.
ఆ, అవును.
సో ఇక్కడికి వచ్చే పబ్లిక్ ఏం రెస్పాన్స్ ఇస్తున్నారు వాళ్ళు?
ఆ, మీరు వీడియోస్ చూడొచ్చు కొన్ని, ఎలా రెస్పాన్స్ ఇచ్చారో మా గురించి అనేది. ఆ, బయట లక్షల లక్షల్లో ఖర్చులు అయ్యేదంతా ఫ్రీగా చేయించుకొని వెళ్తున్నారు ఇక్కడ. అది నన్ను అడగడం కన్నా మీరు పేషెంట్స్ని అడిగితే they will tell the result.
So ఫైనల్గా మర్రి రాజశేఖర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
Very good person and good initiative. ప్రజల గురించి ఆలోచించేవారు, ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాదని చెప్తుంటారు. అంటే మాకు కూడా డాక్టర్స్ ఒట్టి మేము ఒట్టి చేతులతో అయితే ఏం చేయలేము కదా. మేనేజ్మెంట్ నుంచి సపోర్ట్ ఉండి ఇన్వెస్టిగేషన్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్కి కానీ ఏ దానికి కాంప్రమైజ్ కాకోకుండా he is giving very support to us. చాలా చాలా మంచి పని చేస్తున్నారు. అండ్ ఇక్కడ మోస్ట్లీ పేదలకి అట్లాంటి వాళ్ళకే జరుగుతుంది. బయట లక్షల లక్షలతో అయ్యే ఖర్చుని ఫ్రీగా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ ఉండడం అంటే that is one of the good thing.
Thank you thank you.
Doctor Jayashree, obstetrician and gynaecologist, Arundhati hospital.
ఇక్కడ Arundhati hospital. Okay, so ఇక్కడ మీరు అరుంధతి హాస్పిటల్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇక్కడ మర్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అరుంధతి హాస్పిటల్లో ఉచితంగా ఓపీ, ఇంకా స్కానింగ్, రక్త పరీక్షలు, ఎంఆర్ఐ స్కాన్ లాంటి పెద్ద పెద్ద పరీక్షలు, ఈవెన్ ఓపీడీ అండ్ అవసరమైన శస్త్రచికిత్సలు అన్నీ ఉచితంగా చేయబడుతుంది.
సో మర్రి రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా చేస్తున్నారు కాబట్టి ఆయనకి ఏం చెప్పాలనుకుంటే డైరెక్ట్ ఏం చెప్తారు మీరు మర్రి రాజశేఖర రెడ్డి గారికి?
అంటే ఇంతమంది ఇంతమంది ప్రజలకి ఓపీ కానీ లేకపోతే ఆపరేషన్స్ కానీ ఇంత ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ప్రజల అభిమానం ఆయన గుండెల్లో, వాళ్ళ గుండెల్లో డెఫినెట్గా ఉంటుంది.
ఈ సర్వీసెస్ చేస్తున్నారు కదా. సో మీరు రెగ్యులర్గా ఎంతోమంది పేషెంట్స్ని చూస్తుంటారు.
అదే అవునండి,
సో అక్కడ నుంచి పేషెంట్స్ దగ్గర నుంచి అంటే వాళ్ళు ఫ్రీగా వచ్చి సర్వీస్ చేయించుకుంటారు ఇక్కడ.
అవును,
సో వాళ్ళ అక్కడ రెస్పాన్స్ ఎలా ఉంటుంది మీరు మీరు అబ్జర్వ్ చేస్తుంటారు కదా?
డెఫినెట్లీ అండి. అంటే బయట కార్పొరేట్ హాస్పిటల్ ఇప్పుడు లక్షల కొద్దీ వైద్యం అయిన తర్వాత ఇక్కడ ఓపీ కానీ మనం చేసే ఆపరేషన్స్ కానీ ఇంత ఫ్రీగా అండ్ ఇంత సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్న డాక్టర్స్ కానీ ఈ ఉన్న మనకి ఉన్న రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి people were very happy. Like patients మేము ఎక్కడెక్కడ నుంచో వచ్చామమ్మా, ఇక్కడ అరుంధతి హాస్పిటల్లో మాకు ఫ్రీగా అవుతుందని చాలా ఆనందంగా వెళ్తున్నారు.
సో మర్రి రాజశేఖర రెడ్డి గారు ప్రజెంట్ మల్కాజ్గిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు.
ఓకే,
సో మీరేం చెప్పాలనుకుంటున్నారు ప్రజ- ప్రజలు ఏం?
డెఫినెట్గా అండి, ప్రజలు కంపల్సరీ ఆశీర్వదిస్తారు అండ్ గొప్ప ఎక్కువ మెజారిటీతో డెఫినెట్గా మర్రి రాజశేఖర్ రెడ్డి గారి గెలవాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అదే జరుగుతుందని కూడా ఆశిస్తున్నాము.
Thank you very much.